యూనియన్ అది కౌన్సిలర్
మెడికల్ కౌన్సిల్ అండి, వాళ్ళ బాడీ కదా, సెపరేట్ బాడీ.
వాళ్ళు చేస్తారు.
అందరు డాక్టర్లు అలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మెడికల్ కౌన్సిల్.
అచ్చా అచ్చా.
వాళ్ళ ఎలక్షన్ ద్వారానే ఎన్నుకోబడతారు వాళ్ళ మెంబర్స్.
సార్ ఇప్పుడు సార్ మీరు ఇవ్వాల్సిన రిపోర్ట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా డెంగ్యూ ప్రబలుతుంది విపరీతంగా. గ్రామ గ్రామాన ఎక్కడ కూడా అంటే ప్రభుత్వం వైద్యాధికారులను నియమించలేదు. అంటే మేము ప్రజల పక్షాన జన విజ్ఞాన వేదిక మాట్లాడుతున్నాం సార్.
ఎందుకు నియమించరు?
ఎక్కడ సార్, ఏ గ్రామంలో పిహెచ్సీలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఎంత డాక్టర్లు ఎక్కడ సార్ ఉన్నారా సార్?
ఎందుకు ప్రతి పేజీలు ఉన్నారు డాక్టర్లు. ఎందుకు లేరు?
ఉంటే మంచిది సార్.
ఎందుకు లేరండి?
సార్ మేము ఒక్కటి చెప్తున్నాం, ఇప్పుడు డెంగ్యూ సీజను ఆర్ఎంపీలు అందరం మేము 8 రోజుల పాటు బంద్కు పిలిపించినాము.
మీరేం, మీరు ఆర్ఎంపీ?
ఆర్ఎంపీ అసోసియేషన్ ప్లస్ జన విజ్ఞాన వేదిక ప్రజల తరఫున ఆర్ఎంపీల తరఫున మాట్లాడుతున్నాం సార్.
ఓకే ఓకే,
స్టేట్ అధికార ప్రతినిధి.
స్టేట్ అధికార అంటే ఉన్నాను ఒకటి
సరేనండి. ఇప్పుడు మేము వీళ్ళతోని మీకు 2 సార్లు మీటింగ్ పెట్టాము.
సార్. సార్ సార్ ఎవరు సార్?
అవునా, మారారా మీరు? మారారా?
మేము మా పరిధి చేసుకుంటున్నాం సార్.
పద్ధతి అంటే పద్ధతి ఉంటుంది కానీ దేనికైనా.
సార్ మా పరిధిలో sir, where there is no doctor there must be, అంటే ఉదాహరణకు డిహైడ్రేషన్ అయింది సార్, ఏం చేద్దాం?
డాక్టర్ లేకుండా మీరు డాక్టర్ అవుతారా అండి? డాక్టర్ లేకుండా మీరు డాక్టర్ అవుతారా అండి?
డిహైడ్రేషన్ అయింది, ఏం చేద్దాం సార్?
అది కాదండి, పద్ధతి ప్రకారం మాట్లాడండి.
మేము కాపాడాలనా లేదా?
మీతో ఎన్నిసార్లు మీటింగ్ పెట్టానండి?
కాపాడాలనా లేదా సార్?
మీరు మా ప్రాపర్ నేను వద్దంటున్నా, మిమ్మల్ని ఏమైనా పెట్టుకోక వద్దంటున్నా?
మాకు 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 శిక్షణ ఇచ్చిన దానిలో
అది కాదండి, మీరు ఎవరైనా పెట్టుకుంటే మేము తీసేయమని చెప్పినామా?
మేము సార్ దాడులు జరుగుతున్నాయి, మాకు సార్ మా ఆపే ప్రయత్నం మీరు ప్రభుత్వానికి రిపోర్ట్ చేయండి సార్ అని చెప్తున్నాం.
మేము చెప్పింది ఏంటి చెప్పండి. మేము ఏం చెప్పినాం? దాడులు మేము చేసినామా? దాడులు మా డిపార్ట్మెంట్ నుంచి అయినాయా? అట్లా కాదు, మీరు మాట్లాడేది కరెక్ట్ లేదండి.
సార్ రిపోర్ట్ చేయండి సార్, మేము రిపోర్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాము సార్,
సరే, మీ జన విజ్ఞాన వేదిక కావచ్చు, మీ లీడర్ కావచ్చు, మీరు మాట్లాడేది కరెక్ట్ లేదు. ఏమన్నా డాక్టర్ లేరు, డాక్టర్ లేనిది ఎక్కడండి? అట్లా మాట్లాడద్దు.
రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం
ప్రతి దగ్గర పిహెచ్సి ఉంది, గవర్నమెంట్ డాక్టర్లు ఉన్నారు, చెప్పేనండి.
మన విషయం చెప్ప.
ఇంకా సబ్ సెంటర్ లెవెల్లో పల్లె దవాఖాన్లు ఉన్నాయి,
ఓకే ఓకే.
సార్.
అక్కడ ఆయుష్ డాక్టరు లేకుంటే స్టాఫ్ నర్సు ఉన్నారు. తర్వాత ప్రతి దగ్గర మందులు ఉన్నాయి. తర్వాత మీ అందరికి కూడా నేను 2-3 సార్లు మీటింగ్ పెట్టి చెప్పాను క్లియర్గా, ఫస్ట్ ఎయిడే పెట్టుకోండి, డాక్టర్ అని పెట్టుకోవద్దు, మీ క్వాలిఫికేషన్ ప్రకారమే చేయండి ట్రీట్మెంట్, మీరు డాక్టర్లు కాదని క్లియర్గా చెప్పాము.
అయినా మా మీద దాడులు జరుగుతుంది,
అయినా కూడా కొంత మీరు అట్లా అంటారు, కానీ మీ దాంట్లో దాదాపు 40% మంది మొత్తం గ్లూకోజ్లు పెడతారు, ఇంజక్షన్లు ఇస్తారు, ల్యాబ్ టెస్ట్ చేస్తారు, మెడికల్ షాప్ నడుపుతారు. అక్కడ మీరు సమాధానం చెప్పరా?
ఖచ్చితంగా దాడులు చేయండి. అప్పుడు అవి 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 లేదు సార్, అందరి మీద భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
మరి చేసినాం కదా అమ్మ, చేసిందే వాళ్ళని, మిగతా వాళ్ళని ఏమనలే కదా మేము. ఎవరు చేయలేదండి అట్లా, మీరు భయప్రాంతులు అని అనుకోకండి.
మాకు సర్టిఫికేట్ సార్. సార్ మేము కమ్యూనిటీ పారామెడికల్ బోర్డ్ సార్, మా ఒక మాట
నేను ఇప్పటివరకు ఎవరిని ఇబ్బంది పెట్టలే, అడగండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడగండి.
సార్ మా
సార్, మా ఒక మాట సార్, మా ఒక మాట, మేము కమ్యూనిటీ పారామెడికల్ బోర్డు ద్వారా 1000 గంటల శిక్షణ తీసుకున్నాము సార్.
అయిపోయింది.
ఇదే అందరికీ
మీరు కావచ్చు, అందరికీ లేదు, మీరు అందరికి కామన్ మాట్లాడకండి దయచేసి. మిగతా వాళ్ళు ఏంటో నాకు తెలుసు.
సార్, మేము అందరికి సార్,
అంటే
అట్లా మీ
మీరు
70% అయిపోయింది.
దాంట్లో మీలా శిక్షణ తీసుకున్న వాళ్ళు 30 to 40% ఉంటారు, నాకు తెలుసు ఆ సంగతి.
మొత్తం 100% అయిపోయింది సార్.
లేదు లేదండి, నాకు తెలుసు కదండి.
అడగండి, అంత అయిపోయింది
100% అందరికీ
టోటల్ 70%
పాత వాళ్ళు అందరు ఉన్నారు, నేను చెప్తున్నా, పాత వాళ్ళు అందరు ఉన్నారండి.
సార్, అందరికీ అయిపోయింది
కొత్త వాళ్ళ సంగతి ఏంది?
కొత్త
పాత వాళ్ళు అందరు ఉన్నారు, మీరు ప్రాక్టీస్ చేయట్లేదు, మీరు ప్రాపర్గా చేస్తున్నారు, మీ సంగతి నాకు తెలుసు.
మేము ప్రభుత్వానికి సార్, మేము 35 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకు మేము
కొత్త వాళ్ళ సంగతి ఏంది మరి?
అరే ఒక్కరు
అనుమతిస్తలేం సార్.
ట్రైనింగ్ ఉన్న వాళ్ళందరము మాకు మేము మీకు ఈ సందర్భంగా మేము వచ్చింది ఏంటి sir?
మీరు కరెక్టే కానీ నేను చెప్పేది నా బాధ కూడా చెప్పుకుంటున్నాను, నా బాధ కూడా చెప్పుకుంటున్నాను.
Excuse sir, please sir, నా మాట పూర్తి సార్.
మీరందరూ ఓకే, మీరు 30 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అనుమతిస్తలేరు అంటుర్రు, కానీ మీ దగ్గర ఇప్పుడు ఎంతమంది ప్రాక్టీస్ చేస్తుందని చెప్పండి. 10th fail అయిన వాళ్ళు ఒక ఎంబీబీఎస్ డాక్టర్నో లేకుంటే హాస్పిటల్లో 6 నెలల్లో 2 నెలల్లో పనిచేసి పెట్టుకుంటారు. అది అర్థం చేసుకోండి. మీరు వాళ్ళని కంట్రోల్ చేయండి. మీ అసోసియేషన్ తరఫున నేను ఒప్పుకుంటా.
సార్ మేము సార్ దయచేసి సార్, కమ్యూనిటీ పారామెడికల్ బోర్డులో మేము అప్లికేషన్ ఇచ్చుకున్నప్పుడే 10th fail వాళ్ళని తీసుకోలేదు సార్. అప్పుడే వినండి, తీసుకోలేదు. 25 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళని తీసుకోలేదు. మాకు పరిమితి ఉన్నాయి. మేము అందరము ఇక్కడ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 100% ట్రైనింగ్ పూర్తిగా అయింది. సర్వయ్య సార్ను పూర్తిగా అడగండి. మేము 100% పూర్తిగా అయినాకనే మా ట్రైనింగ్ ఆగింది. మాకు సర్టిఫికేట్ ఇవ్వాలి. సర్టిఫికేట్ ఇచ్చేస్తే మేము ప్రశాంతంగా ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటాం. ఆ సర్టిఫికేట్ లేదని నెపం మీద టీఎస్ఎంసీ వాళ్ళు మా మీద అకారణమైన దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది మేము రిపోర్ట్ చేయండి అని చెప్తున్నాం, వేరే అంతకన్నా చెప్తలేము.
సరే సార్, ఓకే. మీ ఇచ్చింది ఎలా పైకి పంపుతాం మనం.
రిపోర్ట్ చేయండి. Okay sir, thank you.
Right. Flight పెట్టకండి, ట్రీట్మెంట్ ఇవ్వకండి.
ఇట్లా వెడల్పు జరగండి.
సైడ్కు ఉండండి.
Thank you sir.
చిన్నపిల్లలు ఏం సార్, మా పాత పద్ధతిలో.